నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, మనం 2023 స్టార్టింగ్ జనవరి నుంచి డిసెంబర్ వరకు అనేక కార్యక్రమాల్లో, అనేక సందర్భాల్లో తాజా రాజకీయ పరిణామాల మీద మీదైనటువంటి విశ్లేషణ ఇచ్చారు. సో ఓవరాల్ గా చూస్తే 2023లో మీ రాజకీయ విశ్లేషణల పట్ల, అట్ the same time మీరు తీసుకున్న సబ్జెక్టుల పట్ల, లేదంటే మనం చేసినటువంటి ఇంటర్వ్యూల పట్ల మీ అభిప్రాయం ఏంటి? రాజకీయాలు ఎలా చూస్తున్నారు? ఈ 2023లో ఏం మారాయి అనుకుంటున్నారు? ఎత్తుపల్లాలు ఏంటి?
అందరికీ నమస్కారం అండి. కిషోర్ గారు, మీకు, మీ సిబ్బందికి, అలాగే మీ aadhan TV వీక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. గత సంవత్సరం 2023 సంవత్సరం అనేటువంటిది రాజకీయంగా కానీ మనం ఎక్కువగా రాజకీయాల గురించి చర్చించుకుంటూ ఉంటాం. రాజకీయంగా వివిధ పార్టీలకి ఉత్థాన పతనాలు ఉన్నాయండి. అలాగే తెలుగుదేశం పార్టీ గురించి చెప్పుకుంటే ముందుగా తెలుగుదేశం పార్టీ నిరుడు జనవరిలో లోకేష్ గారు పాదయాత్ర, chandrababu నాయుడు గారు పర్యటనలో ఒక పీక్ స్టేజ్కి వెళ్ళియండి. లోకేష్ గారి పాదయాత్ర ప్రారంభం, అలాగే ఆయన రోజు రోజుకి ప్రజల్లో కలిసిన విధానం, ఆయనకి ప్రజల నుంచి వచ్చిన ఆదరణ, స్పందన ఇవన్నీ చూస్తుంటే తెలుగుదేశం పార్టీకి చాలా ఉత్సాహం, ఊపుని ఇచ్చిందంట ఆ పాదయాత్ర. అలాగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాళ్ళకి తక్షణం ఇన్స్టెంట్ గా రిజల్ట్ కనిపించింది. అంటే పాదయాత్ర ఎఫెక్ట్ చాలా ఉత్సాహంగా ఉన్నారు. తదనంతరం శాసనసభ్యులు కోట ఎమ్మెల్సీ ఎన్నిక కూడా గెలుచుకున్నారు. దాంతో వాళ్ళు మంచి ఊపు ఉత్సాహంగా ఉన్నారు.
అవును.
ఓ పక్క నుంచి chandrababu నాయుడు గారి పర్యటనలో లోకేష్ గారి పాదయాత్ర దిగ్విజయంగా సాగుతూ ఉండగా దాదాపు ఒక 6 నెలల పాటు సైర విహారం చేశారు. అయితే వాళ్ళకి ఆగస్టు దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం సెప్టెంబర్ 10 ఆ ప్రాంతంలో chandrababu నాయుడు గారు పర్యటనలో ఉండగానే అరెస్ట్ చేయడం జరిగింది. అంటే దానికి ఏమనిపించిందంటే ప్రజల్లో కూడా అప్పటి వరకు chandrababu నాయుడు గారు తామేం చేస్తాం, చేసాను ఇదివరకు గతంలో అనేటువంటి చెప్పుకుంటూ వచ్చేవారు. ఇక్కడ ప్రజల్లో కూడా chandrababu నాయుడు గారి పట్ల ఆదరణ, అభిమానం అంతా చూస్తున్నాం, స్పందన అంతా. అయితే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పుణ్యమే ఓ రకంగా. ఎందుకంటే chandrababu నాయుడు గారు లాంటి పనివాడిని వదులుకుని పనికి మాలినోడిని తెచ్చుకున్నారు బాబు అన్న ఫీలింగ్ లో ఉన్నారు ప్రజలంతా. వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల పట్ల, ఈ ప్రజా వ్యతిరేక నిర్ణయాల పట్ల విసిగిపోయి ఉన్నారు. ఈ పన్నులు రకరకాల ఒకటి రెండు కాదు అనేక రకాల ఇబ్బందులు పడిపోయి ఇక తప్పని పరిస్థితుల్లో భవిష్యత్తు అంధకారం అయిపోతుందన్న బాధ భయంలో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో chandrababu సహజంగానే chandrababu నాయుడు గారి పట్ల ఆకర్షితులు అవుతారు. ఇక ఈయన తప్ప మనల్ని కాపాడలేడురా బాబు అనేటువంటి పరిస్థితికి వచ్చేసారు.
ఇలాంటి సమయంలో మళ్ళా chandrababu Naidu గారిని అరెస్టు.
హ్మ్.
అది ఎంత హాస్యాస్పదమైన కేసులంటే స్కిల్ డెవలప్‌మెంట్ మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే తక్కువ ఖర్చుతోటి ఏర్పాటు చేశారు ఇక్కడ. అలాగే ఎక్కువ లబ్ధి పొందారు ఇక్కడ.
హ్మ్.
విద్యార్థులు చాలా మంది ఉపాధి పొందారు.
అవును.
ఆ విషయంలో ఒక్క రూపాయి మనీ ట్రైల్ లేకుండా, ఒక్క రూపాయి వీళ్ళు లంచం తీసుకున్నట్టు ఆధారాలు చూపించకుండా ఆయన్ని ఒక రకంగా అక్రమంగానే అరెస్ట్ చేశారు.
హ్మ్.
ఏ రకమైన నిబంధనలు పాటించకుండా, ప్రోటోకాల్ పాటించకుండా ఆయన అరెస్ట్ చేశారు. ఆ విషయంలో chandrababu Naidu గారు తల వంచుకుని న్యాయానికి, చట్టానికి లోబడి లా బైండింగ్ సిటిజన్‌లా ఆయన ఒక రకంగా చెప్పాలంటే ధర్మం తల వంచుకుని ఖైదులోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది.
హ్మ్.
ఇంకా అప్పటి నుంచి ఒక రకమైన సైలెన్స్ బ్రేక్ అయింది.
హ్మ్.
అప్పటి వరకు కూడా చాలా ప్రజలు ఎంత బాధలు పడుతున్నా, ఎలాంటి విషయాలున్నా తెలుగుదేశం కేడర్ గాని ఒక రకంగా భరించారు అన్నీ. ఇలాంటి విషయంలో ఇప్పుడు chandrababu Naidu అరెస్ట్ తర్వాత ఒక సైలెన్స్ బ్రేక్ అయింది.
హ్మ్.
నిశ్శబ్దం బద్దలైందండి. ఇంకా అప్పటి నుంచి ఇన్నాళ్ళు chandrababu Naidu గారు ఏదైతే తను అభివృద్ధి చేశాను, ఏం చేశాను అని చెప్పుకున్నాడో, ఇక ప్రజలు మాట్లాడటం మొదలుపెట్టారు అక్రాస్ వరల్డ్.
అవును.
ఇది ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి ఆయన దాదాపు 53 రోజుల పాటు రిమాండ్‌లో ఉండిపోయాడు.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో చాలా మంది మహిళలు గాని, వృద్ధులు గాని, ఎలైట్ పీపుల్ గాని, చదువుకున్న వాళ్ళు గాని, రాజకీయంగా విభేదించిన వాళ్ళు కూడా chandrababu Naidu గారి అరెస్ట్ పట్ల ప్రభుత్వాలు వ్యవహరించిన తీరు, చట్టం, రాజ్యాంగం తొంగలో తొక్కిన తీరు చూసిన తర్వాత అందరూ కూడా chandrababu Naidu గారి పట్ల అంటే అప్పటి వరకు ఎప్పుడు chandrababu గారి గురించి ఒక్క మంచి మాట కూడా మాట్లాడిన వాళ్ళు కూడా chandrababu గారి పట్ల సానుకూలంగా మాట్లాడారు.
హ్మ్.
ఇది రాజకీయంగా టీడీపీకి చాలా మేలు చేసిందండి.
హ్మ్.
కానీ మరి chandrababu Naidu గారు లాంటి వ్యక్తి లెజెండరీ పొలిటీషియన్, ఈ దేశంలోనే ఎక్స్‌పీరియన్స్‌డ్ లీడర్ ఆయన. అలాంటి వ్యక్తిని అక్రమంగా నిర్బంధించడం అనేటువంటిది బాధాకరమే. ఆయన ఆరోగ్యం పట్ల కూడా ఆందోళన చెలరేగింది అందరికీ. ఒక రకంగా ఆయన్ని ఏదైనా చేస్తారేమో అన్న భయాందోళనకు బాగా గురయ్యారండి జనం అంతా. ఎలాగైతే మొత్తం మీద ఆయన బెయిల్ మీద బయటకొచ్చారు.
హ్మ్.
17A దాని మీద పోరాడుతా ఉన్నారు.
హ్మ్.
అయన్నీ తీర్పులన్నీ రిజర్వ్ అయ్యి కోల్డ్ స్టోరేజ్‌లోకి వెళ్ళిపోయి ఉన్నాయి ప్రస్తుతానికి. ఇక తెలుగుదేశం పార్టీ కూడా ఈ లోపల జనసేన పార్టీ వీళ్ళతోటి ఇన్నాళ్ళు మాటల వరకు జనసేన, టీడీపీ కలిసి వెళ్తాయని చెప్పి అనుకున్నారు. కానీ జనసేన pawan కళ్యాణ్ గారు బేషరతుగా మద్దతు ఇచ్చారు.
హ్మ్.
అంటే ఆయన మాత్రం మాట మీద నిలబడ్డాడు. ఏ మాట అయితే ఇచ్చాడో ప్రతిపక్షాలు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనన్న దానికి మాట కట్టుబడి ఆయన ఆ విషయంలో వీళ్ళకి బేషరతుగా మద్దతు ఇచ్చి వీళ్ళకి తోడు నిలుస్తున్నాడు. ఇద్దరు కలిస్తే ఇక ఎట్టి పరిస్థితులు తిరిగి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు దుకాణం సర్దుకోవడం అనేటువంటి వాతావరణం వచ్చేసింది.
ఇది తెలుగుదేశం పార్టీ పరిస్థితి. చాలా అంటే ఇయర్ ఎండింగ్ లో ఒక ఊపుని ఉత్సాహాన్ని మొదలుపెట్టి ఇయర్ ఎండింగ్ వచ్చేటప్పటికి ఆ పాదయాత్ర ముగింపు సభ, అలాగే వీళ్ళ పొత్తులు వ్యవహారం, chandrababu నాయుడు గారి పర్యటనలు జనాలకు ఒక ఊపుని ఉత్సాహాన్ని రేపు విజయోత్సాహం కింద, అంటే ఎన్నికల లాంఛనం, అధికారంలో రావటం అనేటువంటి లాంఛనమే, ఇక ఆల్రెడీ వీళ్ళే అధికారంలోకి వచ్చారనేటువంటి వాతావరణం కనిపించింది. ఇక వైసీపీ పార్టీ చూస్తే
సో ఎస్, అక్కడికి వద్దాం.
గత సంవత్సరం ఆరంభంలో why not 175 అనటం, కుప్పం గెలిచేస్తాం, chandrababu నాయుడు గారు ఓటిస్తాం అనటం, ఇలా రకరకాల ప్రగల్భాలు పలికిన వాళ్ళు తప్పు మీద తప్పు చేసుకుంటా వస్తా ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ పార్టీలో హార్డ్ కోర్ అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు అనుకున్న వాళ్ళందరూ ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉన్నారు. అది క్రమంగా వరుస పెట్టి ఎక్కడా బ్రేక్ లేకుండా జరుగుతూ వచ్చింది. ఆఖరికి ఊళ్ళకు ఊళ్ళు, గ్రామాల గ్రామాలు ఆ పార్టీని విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉన్నారు. ఇదంతా కూడా ఆశ్చర్యకరమైన. తెలుగుదేశం పార్టీ అయితే ఎలాగైతే ఎగసిపడుతుందో ఇది వైసీపీ పార్టీకి పతనం వైపు ప్రయాణం చేస్తుంది. వాళ్ళకి ఆళ్ళ రామకృష్ణారెడ్డి లాస్ట్ ట్విస్ట్, ఇక బయటికి వెళ్ళాడు. ఇంకా అనేక మంది అన్ని సమాజంలో అన్ని వర్గాల నుంచి, అన్ని కులాల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి కూడా ఆయనకి ఎదురు దెబ్బలు తగులుతా ఉన్నాయి. ఆయన కూడా ఎమ్మెల్యే క్యాండిడేట్లు ట్రాన్స్ఫర్లు చేయటం, నియోజకవర్గాలు మార్చడం, రకరకాల గందరగోళంలో తెరదీసుకున్నాడు. అసలే పరిపాలన బాగోలేదు, ప్రజా వ్యతిరేకత ఉంది. ఈయన ఎలాగా ఈ chandrababu నాయుడు గారి అరెస్ట్కి ముందే వాళ్ళ పరిస్థితి ఏం బాగోలేదు. అలాంటిది chandrababu నాయుడు గారి అరెస్టు, ఈ పార్టీలో గందరగోళం, టికెట్ల మార్పు, ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే నమ్ముతున్నాడు ఆయనకి మళ్ళీ గెలుస్తానండి. మిగతా వాళ్ళు ఎవరు నమ్మట్లేదు. వాళ్ళకి టికెట్ వచ్చిన వాళ్ళు ఎడుతున్నారు, టికెట్ రాని వాళ్ళు ఎడుతున్నారు. ఎందుకంటే టికెట్ రాని వాళ్ళు అవమానించాడని బాధపడుతున్నారు, టికెట్ ఇచ్చిన వాళ్ళు ఈ తద్దిన బాబు ఎక్కడ ఈ డబ్బు సొమ్ము పోయి దుమ్ము పడుతున్నారు కానీ వాళ్ళు బాధపడతా ఉన్నారు. ఇలా రకరకాలు ఈ అన్నాటికి బోనస్ ఏంటంటే షర్మిల గారు. షర్మిల గారు వ్యవహారం కూడా ఆయనకి చాలా పెద్ద హెడేక్ గా ఉంది.
అవును.
ప్రశాంత్ కిషోర్ ఆయన కూడా
షర్మిల వ్యవహారం గురించి మనం సపరేట్ గా మాట్లాడదాం సార్. ఇప్పుడు వైసీపీ గురించి మీరు విశ్లేషణ చేశారు, టీడీపీ గురించి విశ్లేషణ చేశారు. అసలైనటువంటి విశ్లేషణ ఏంటంటే మనం BJP గురించి చాలా వీడియోలు మాట్లాడుకున్నాం. సో BJP పరిస్థితి 2023లో ఆంధ్రప్రదేశ్ లో కానీ ఓవరాల్ గానీ ఎలా ఉందంటారు?
స్ట్రాటజిస్ట్ కూడా పక్క పోయాడు. అలాగే వైసీపీ పార్టీ పరిస్థితి ఇక పాతాళానికి దగ్గరలో ఉంది, ఒక అడుగు దూరంలో ఉందండి. ఇక భారతీయ జనతా పార్టీ గురించి వస్తే ఆ పార్టీ గురించి మనం అస్సలు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు ఆంధ్రప్రదేశ్ వరకు.
ఓకే.
కానీ అన్నిటా వాళ్ళే ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. వాళ్ళు ఇప్పుడున్న రాజకీయ పార్టీలు pawan కళ్యాణ్ గారు వాళ్ళతో పొత్తులో ఉన్నాడు.
హ్మ్.
టీడీపీ పొత్తులోకి నేను మా పొత్తులోకి వాళ్ళని ఆహ్వానిస్తాను, వాళ్ళని బతిమాలుతాను అన్నట్టుగా చెప్తున్నాడు ఆయన. ఎందుకు అలాగ అంటున్నారో తెలియట్లేదు.
అవును.
ఆల్రెడీ వాళ్ళు అనధికారికంగా వైసీపీతో పొత్తులో ఉన్నారు. వాళ్ళలో చాలా మంది నాయకులు మేము పొత్తులోకి రావాలంటే ఓ 70 సీట్లు, ఓ 10, 15 ఎంపీ సీట్లు ఇవ్వాలి, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు వాళ్ళు ఈ విషయంలో.
హ్మ్.
అంటే సిగ్గు అనేటువంటి దాన్ని మర్చిపోయినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు.
అవును.
ఇది ఇంకా పుండు మీద కారం చల్లినట్టు ఉంటుంది వీళ్ళకి.
హ్మ్.
ఎవరికి రాష్ట్ర ప్రజలకు కానీ, మాలాంటి వాళ్ళు తటస్థంగా ఉన్నవాళ్ళు, కొన్ని తటస్థం ముసుగు అనుకోండి మీరు, అలాగ ఉన్న వాళ్ళు కూడా ఏకారం అవుతుంది వాళ్ళ మాటలు చూస్తుంటే.
<chuckles> హ్మ్.
వివిధ డిబేట్లలో కూర్చున్న వాళ్ళు మమ్మల్నే బతిమాలుతున్నారు వాళ్ళు, మేము లేకుండా ఎలా ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే అసలు వీళ్ళు ఎక్కడున్నారా ఏంటి, వీళ్ళకి ఏం చూసుకుని ఇలా మాట్లాడుతున్నారు అన్న దానికి తగ్గట్టుగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు ఈ రాజకీయ పార్టీలు కూడా.
హ్మ్.
వాళ్ళు ఉండాలని అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా వ్యవస్థలను వాడుకుని ఎన్నికలలో వాళ్ళు పైచేయి సాధిస్తున్నారు అనేటువంటి తేట తెల్లం. బాబు మీరు దుర్మార్గాలు అయ్యి మా వైపు నుండి మాకు చేయకంటారా బాబు, మీరు న్యూట్రల్ గా ఉండండి అని బతిమాలు కూడా వాళ్ళు కలుపుకోవాల్సి వస్తుంది ఆ పెంట వాసన.
అవును.
ఇలాంటి పరిస్థితిలో ఇది ఓపెన్ గానే ఉండదు, అందులో దాపరమే లేదండి.
హ్మ్.
మేము లేకపోతే మీరు ఎలా చేస్తారో చూడండి అన్నట్టుగా ఉంది. అంటే మేము మీ వైపులు లేకపోతే మేము ఈ వైపులు మేనేజ్ చేస్తాం, వ్యవస్థలు మేనేజ్ చేస్తాం, వాళ్ళు ఇష్టమైన అవతలోడు భూషోడికి అప్పచెప్పేస్తాం, ఇలాంటి బెదిరింపులు చేస్తున్నారు. ఇవన్నీ మానేసి వాళ్ళు ప్రజల ఆగ్రహం చల్లార్చే విధంగా ప్రయత్నం చేసుకుంటే బాగుండు. రాజకీయ పార్టీగా ప్రజాస్వామ్య దేశంలో వాళ్ళు ఇది ఎందుకో కానీ చేయట్లేదు. వాళ్ళు తొక్కేది చక్రం బుద్ధి వక్రం అన్నట్టు ఉంది. వాళ్ళని అసలు ఈ దక్షిణాదిలోనే వాళ్ళకి స్థానం లేదు. ఆంధ్రప్రదేశ్లో అసలు చిన్న సూది మొన మోపినంత కూడా జాగలేదు వాళ్ళకి. అసలు వాళ్ళకి ఏ రకంగానూ వాళ్ళు ఆదరించకూడదు. ఎందుకంటే కనీస పద్ధతుల మర్యాదలు పాటించట్లా వాళ్ళు. రాజకీయాల్లో ఓట్లు ఎలక్షన్లో నిలబడినవాడు ఓటు ఏంటని అడుక్కోవాలి కదా ప్రజల్ని. అలాగే అడగట్లేదు. మీరు మాకు ఓటేస్తే మేము చేస్తాం, మీకు ఇప్పుడు చేయండి, మీరు మాకు ఓట్లేసి మమ్మల్ని అధికారం ఇస్తే మేము చేస్తాం అంటున్నారు. ఇది చాలా దారుణంగా ఉంది. మమ్మల్ని ఓట్లు ఏంట్రా బాబు, మేము హామీలు ఇవ్వటం కాదు వీళ్ళు, మీరు మేము మమ్మల్ని గెలిపిస్తే మేము చేస్తాం అంటున్నారు. ఇంత దారుణంగా వాళ్ళు ప్రజల్ని బరితెగించి మాట్లాడుతున్నా కానీ వాళ్ళకి ఏదో రకంగా ఇప్పుడు మాయ చేసి వాళ్ళకు నమ్మకం ఉందండి.
అవును.
మేము రామాలయం అంటే ఓట్లు వేసేస్తారు, కరోనా వచ్చినప్పుడు తప్పట్లు కొట్టమంటే కొట్టారు, దీపాలు వెలిగించమంటే వెలిగించారు. అది భయం, ఆ భయాందోళన, ఏం చేయాలో తెలవక నేనైతే తప్పట్లు కొట్టాలనుకోలేదు.
హ్మ్.
మా పక్కింటి వాళ్ళు కొడుతున్నప్పుడు నన్ను అదో రకంగా చూస్తున్నారని కొట్టాను. అలాగనమాట.
<laughs>
అంతే తప్ప వాళ్ళ మీద ప్రేమ, మోడీ గారు చెప్పాడు కాబట్టి దేశమంతా లింగి లెగ్గట్టుకుని పనిచేయాలనేటువంటిది ఏమీ లేదండి. మోడీ గారి మీద వాళ్ళకి ఈ దేశంలో 60% మంది ప్రేమ లేదు.
ఓకే.
ఎస్.
వీళ్ళు ఎందుకున్నారా బాబు అని చెప్పి.
సరే, ఫైనల్ గా శ్రీనివాస్ గారు, ఫైనల్ గా చెప్పాలంటే మనం ఈ 2023 మీ రాజకీయ విశ్లేషణలు కానివ్వండి, లేదంటే టోటల్ గా రాజకీయాలు కానివ్వండి, మేలు మలుపు ఏమనుకోవచ్చు ఒక ముక్కలో చెప్పాలంటే?
నేనేమనుకున్నానంటే, నేను తెలంగాణ వరకు ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుస్తుంది అని నేను అభిప్రాయపడ్డాను. నాకు వచ్చిన సమాచారం మేరకు నేను ఎప్పుడు కూడా కాంగ్రెస్ గెలుస్తుంది అని అనుకునేవాడిని. చాలా మంది కాంగ్రెస్ నాయకులు కూడా నమ్మని పరిస్థితిలో నేను పూర్తిగా నమ్మి నేను అదే మాట్లాడుతూ ఉండేవాడిని. అదే జరిగినందుకు ఆనందం. అలాగే అతి విశ్వాసానికి, ఆత్మవిశ్వాసానికి, వినయ విధేయతలకి, రిక్వెస్ట్కి మధ్య పోరాటంలో, రిక్వెస్ట్లో విశ్వసనీయతకి విలువనిచ్చారు ప్రజలు. ఎందుకంటే తెలంగాణ తెచ్చిన ఆయనకి 2 సార్లు ఇచ్చాం కాబట్టి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్కి ఒకసారి ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రజలు భావించారు, వాళ్ళకి గెలిపించారు. అలాగే రేవంత్ రెడ్డి గారి పోరాటం తక్కువ చేయలేం. ఆయన అనేక ఒడిదుడుకుల మధ్య, అనేక వ్యతిరేకతల మధ్య, అనేక ఇబ్బందుల మధ్య ఆయన పోరాడి నాయకత్వ పటిమ నిరూపించుకుని అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కాదన్న రీతిలో పోరాడి గెలిచారు. అది అదే విధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా chandrababu నాయుడు గారు, ఈ జనసేన కానీ, ఈ ప్రతిపక్షాలందరూ కూడా కాంగ్రెస్ కూడా తప్పు చేయరు.
ఎస్.
తులసిరెడ్డి గారు లాంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా గట్టిగా పోరాడుతూ ఉన్నారు. కమ్యూనిస్టులు వీళ్ళందరూ.
అవును.
అలాగే BJP రాష్ట్ర శాఖలో కొంతమంది డెఫినెట్ గా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పట్ల వ్యతిరేకంగా ఉన్నారు. ఇలా వీళ్ళందరూ కూడా రేపు భవిష్యత్తులో వీళ్ళు కూడా విజయం సాధించి రాష్ట్రానికి మంచి రోజులు తీసుకురావాలని, రాష్ట్ర ప్రజల అభివృద్ధికి తోడ్పడాలని, రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలని చెప్పి కోరుకోవాలి మనం అందరం. ఎందుకంటే లేదంటే కనుక ఇప్పుడున్న ప్రభుత్వం మారకపోతే ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ అంధకారంలోకి వెళ్ళిపోయింది. ఇంకా గాఢాంధకారంలోకి వెళ్ళిపోకుండా కాపాడాలంటే కనుక డెఫినెట్ గా మార్పు కావాలి. chandrababu నాయుడు గారు లాంటి విజనరీని, అభివృద్ధి కాముకుణ్ణి, నిత్య కృషి వాళ్ళని, నిరంతర శ్రామికుణ్ణి గెలిపించుకోవాలి. రాష్ట్రం గాయపడి ఉన్న పరిస్థితుల్లో అర్జెంటుగా దానికి తక్షణ చికిత్స అవసరం. ముఖ్యంగా ఈ నొప్పి నివారణ మందు కావాలి, తక్షణ ఉపశమనం కావాలి. ఆ ఔషధం chandrababu.